సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ వేంసూరు మండలం లింగపాలెం గ్రామంలో ఉపాధి పనుల్లో పాల్గొన్నారు. కొద్దిసేపు ఉపాధి హామీ కూలీలతో కలిసి వారి సమస్యలు తెలుసుకునే సమయంలో వారితో కలిసి ఎమ్మెల్యే మట్టి పనులు చేశారు. ఎండలు పెరుగుతున్న నేపథ్యంలో వారికి కల్పించాల్సిన వసతులు, కూలి పనుల్లో వస్తున్న సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టిన యూపీఏ ప్రభుత్వాన్ని మళ్లీ కేంద్రంలో అధికారంలోకి తీసుకొస్తే కనీస కూలీ వేతనం నాలుగు వందల రూపాయలు ఇచ్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుందని అన్నారు. ఈ సందర్భంగా ఉపాధి కూలీలు మాట్లాడుతూ కనీస కూలీ పడ్డం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. వేసవి తాపంతో ఇబ్బందులు పడుతున్నా కనీస వసతులు కల్పించడం లేదన్నారు.
ఆర్కే గారు, ఒక్కసారి మీరు అప్లై చేసుకుంటే మీకు ఎటువంటి ప్రమాదాలు జరిగినా కూడా ఇన్సూరెన్స్ కింద మీ కవరేజ్ వస్తుంది.
బాబు మీరు కబురు చేస్తే మేము వస్తాం, వాళ్ళు పిలిపిస్తాం, మీ ఊరే పిలిపిస్తాం.
అకౌంట్లో పడలా, రిలీజ్ అయినాయి. ఓకే, మీరందరూ అందరికీ నమస్కారం. మీరు మాట్లాడండి ఫస్ట్.